శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ శుక్రవారం నాడు మనం శ్రీమతి యద్దనపూడి సులోచన రాణి గారి విరచితమైన మీనా నవల నుంచి మాట్లాడుకుంటూ వస్తుంటాము. పోయిన వారం జరిగిన కథను ఓసారి గుర్తు చేస్తాను. పోయిన వారం మీనా, రాజేశ్వరి ఇద్దరూ కలిసి కరణంగారింట్లో వాళ్ళ అమ్మాయి సీమంతానికి పేరంటానికి పిలిస్తే వెళ్తారు. ఆ పేరంటము, ఆ సందడి చూసి మీనాకు చాలా సరదాగా అనిపిస్తుంది. మీనా కూడా రాజేశ్వరిని బలవంతపెట్టి అచ్చం తనలాగే తయారు చేసి తనది ఒక చీర రాజేశ్వరి చేత కట్టించి తన్ని స్వయంగా తనే తయారు చేసి తీసుకుని వెళ్తుంది ఆ పేరంటానికి. అక్కడకు వచ్చిన అమ్మలక్కలందరూ ఆ చీర ఎంతో, ఆ చీర ఎవరిది, దాని ధర ఎంత, ఇటువంటివన్నీ పరిశీలిస్తూ ఉంటారన్నమాట. అందరూ చాలామంది మీనాని వాళ్ళిళ్లకు రమ్మని కూడా పిలుస్తారు. సరే, పేరంటము, హడావుడి, ఆ తతంగమంతా అయిన తర్వాత మళ్ళీ మీనా, రాజేశ్వరి ఇద్దరూ కలిసి ఇంటికి వస్తారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో ఈ వారం తెలుసుకుందాం. ముక్కాలి పీట మీద పెట్టి ఉన్న లాంతర తీసుకుని పెట్టెలో నుంచి వాయిల్ చీర తీసుకుందామని వెళ్ళిన నేను పెట్టె మీద నా వెంట తెచ్చుకున్న ఉమెన్ అండ్ హోమ్ మ్యాగజైన్ ఉండడంతో అది తీసి యథాలాపంగా ప్రక్కన మంచం మీద పడేసి పెట్టె తెరవబోయాను. మంచం మీద విసిరేసినట్లు పడిన ఆ మ్యాగజైన్ తెరిచినట్లుగా పరిచినట్లుగా పడింది. అది మధ్య పేజీ. ఆ పేజీలో సీరియల్ ఉంది. ఈ మ్యాగజైన్ సరిగ్గా నేను ఊరు బయలుదేరిపోతుండగా ఆ రోజే వచ్చింది. అందులో రెండు మంచి ప్రేమ కథలు సీరియల్స్గా పడుతున్నాయి. వాటిని చదవడానికి వ్యవధి లేకపోవడం వల్ల నేను పెట్టెలో పెట్టి వెంట తెచ్చుకున్నాను. అవి మధ్యాహ్నం చదువుదామని పెట్టెలోంచి తీశాను. కాని వీలు పడనే లేదు. పేరంటానికి వెళ్ళేటప్పుడు పెట్టె మీద పడేసి వెళ్ళిపోయాను. అంటే మన మీనా పేరంటం నుంచి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత చీర మార్చుకుందామని గదిలోకి వెళ్తే జరిగిన సంగతి చెప్తూ ఉందన్నమాట. తన మ్యాగజైన్ ఎవరో తీసి ఆ పక్క మీద పరిచినట్టుగా పడేసి ఉండటాన్ని తను గమనిస్తుంది. ఆ పత్రిక వాళ్ళు ఆ సీరియల్స్కి మంచి ఆర్టిస్టు చేత నిజమైన ఫోటోలా అన్నంత సహజంగా బొమ్మలు వేయిస్తారు. పురుషులు, ముఖ్యంగా ప్రేమికులు, ఒకరి చేరువగా మరొకరు గుండెల మీద ముఖం దాచుకున్నట్టు, ఒకరి భుజం మీద ఇంకొకరు తల ఆనించుకున్నట్టు ఇలాంటి బొమ్మలు ఉంటాయి. ఈ సీరియల్ పడిన భాగంలో సరిగా ఆ బొమ్మలు ఉన్నంత మేర ఎవరో జాగ్రత్తగా కత్తిరించి పారేశారు. నేను మ్యాగజైన్ చేతిలోకి తీసుకుని చూశాను. ఆ పుస్తకంలో అలా స్త్రీ పురుషులు సన్నిహితంగా ఉన్నట్టున్న నాలుగు పెద్ద బొమ్మలు లేవు. నాకు ఏడుపు వచ్చినంత పనైంది. అసలు నిజం చెప్పాలంటే ఆ కథల కంటే ఆ బొమ్మలు నాకెంతో ఇష్టం. ఎంతో అందంగా ఉంటారు వాళ్ళు. వాళ్ళ ముఖాల్లో భావం చెప్పలేనంత అపురూపంగా ఉంటుంది. ఎవరు చేసి ఉంటారు ఈ పని? క్రింద పెదవి గట్టిగా పళ్లతో నొక్కిపట్టి ఆలోచించాను. ఎవరై ఉంటారు? నాకు వెంటనే తోచలేదు. ఈ బొమ్మల వల్ల ఎవరికి నష్టం కలిగింది? ఏం బాధ వచ్చింది వాళ్ళకి? హఠాత్తుగా నాకు గుర్తుకు వచ్చింది. అత్తయ్యకి ఇంగ్లీష్ రాదు. పిల్లలు రాజేశ్వరి నాతో పేరంటానికి వచ్చేశారు. ఇక మిగిలిందెవరు? కృష్ణ. నా మొహం జేవురించింది.
నాకు చాలా కోపం వచ్చింది. ఎందుకు చేశాడీ పని? బ్రూట్, ఇప్పుడే తెలుసుకోవాలి. లాంతరు ఆ పుస్తకం చెరువు చేత్తో పుచ్చుకుని వెనక్కి తిరిగిన నాకు బయటనుంచి వదినా బట్టలు మార్చుకున్నావా, నేను రానా లోపలికి అన్న రాజేశ్వరి కంఠం వినిపించింది. రా అన్నాను. దగ్గరగా వేసున్న తలుపుల్ని తోసుకుని రాజేశ్వరి లోపలికి వచ్చింది. లోపల అడుగు పెడుతూనే అదోలా నిలబడి నన్ను చూసి, అదేమిటి ఎలా ఉన్నావే, ఏమైంది అంది. ఇలా రా నా దగ్గరికి పిలిచాను. దగ్గరగా వచ్చింది. చూడు మీ అన్నయ్య చేసిన పని అన్నాను పుస్తకం చూపిస్తూ. రాజేశ్వరికి అర్థం కాలేదు. నేను వివరంగా చెప్పా. అరే ఇదేమిటి, అన్నయ్య ఎప్పుడు అలా చేయడే అంది అపనమ్మకంగా చూస్తూ. చేస్తాడనటానికి ఇంతకంటే మంచి నిదర్శనం ఏం కావాలి అన్నాను. అన్నయ్య కారణం లేందే ఏ పని చేయడే, ఇంకా నమ్మనట్టు అంది. కారణం లేకపోవటమే ఉందిగా అన్నాను. ఏమిటది? నేనిక్కడికి రావడం ఇష్టం లేదని మొదటి రోజునే నాకు అనిపించింది. చాచా అదేం కాదు, ఉండు నేనిప్పుడే అడిగి వస్తా. రాజేశ్వరి వేగంగా వెళ్ళి వెళ్ళబోయింది. నేను చేయి పట్టుకుని ఆపేశాను. ఆగు, నువ్వెందుకు, నువ్వు వద్దు, నేనడుగుతా, అసలు అతని ఉద్దేశం ఏమిటో నేనే తేల్చుకుంటా. మూర్ఖులకి భయపడే అమాయకురాల్ని కాదు నేను అన్నాను. రాజేశ్వరి నాలాగే పెదవి కొరుక్కుంటూ నిలబడిపోయింది. నేను విప్పిన చీర భద్రంగా మడతపెట్టి పెట్టెలో వేశాను. రాజేశ్వరి కూడా బట్టలు మార్చుకుంది. ఇద్దరం బయటికి వచ్చాం. నేను చేత్తో పుస్తకం పట్టుకుని ఇవతలికి వచ్చాను. కృష్ణ ముందు గదిలో లేడు, వాకిట్లోనూ లేడు, వంట ఇంట్లోనూ కనిపించలేదు. ఏడి అన్నా. నాకు ఇప్పటికిప్పుడు అదేదో తేల్చుకుంటేనే గాని ఊపిరి సరిగ్గా ఆడనంత ఆవేశంగా ఉంది. అమ్మా అన్నయ్యేడి? రాజేశ్వరి తల్లినడిగింది. డాగ్లీ ఆవును చూసిరావటానికి వెళ్ళాడు. ఏ ఎందుకు అంది రాజ అంది అత్తయ్య. రాజేశ్వరి మాట్లాడలేదు. అత్తయ్య కూర వేయించే పనిలో ఉంది. నేను దొడ్లోకి వచ్చాను. రాజేశ్వరి నా వెనకే రాబోయింది. నేను వద్దని వారించాను. దొడ్డంతా చీకటిగా ఉంది. గొడ్లపాకలో కృష్ణ పెట్టిన లాంతరు కొద్దిగా ఇటువైపుకి కాంతిని ప్రసరింపజేస్తూ మార్గం కనిపించేలా చేస్తోంది. నేను మెల్లగా పాక దగ్గరకు వెళ్ళాను. కృష్ణ ఆవుకి గేదెలకి గడ్డి వేస్తున్నాడు. నేనక్కడే నిలబడ్డాను. నేను వచ్చినట్టు అతనికి తెలియనే తెలీదు. గడ్డి వేయటం అయిన తర్వాత రేపో మాపో వినడానికి సిద్ధంగా బరువుగా భారంగా ఉన్నట్టున్న ఆవుని గంగడోలు నిమిరాడు. చివరికి వెళ్ళడానికి ఉద్యుక్తుడవుతూ లాంతరు తీసుకుని ఇటు తిరిగిన వాడల్లా చీకట్లో కనిపించి కనిపించినట్టు తెల్లచీరతో నిలబడి ఉన్న నన్ను చూసి ఉలిక్కిపడి ఎవరు అన్నాడు. నేనే అన్నాను. నాలో కోపం, అతిశయం, అహంకారం అంతా ఆ నేనే అనడంలో చూపిస్తూ. నా కంఠస్వరం వినగానే అతను కొంచెం వెనక్కి తగ్గాడు. చీకట్లో ఇక్కడికెందుకొచ్చావు? దీని ఉద్దేశమేమిటో కనుక్కుందామని చేతిలో పుస్తకం చించిన చోట తెరచి అతనికి కనిపించేలా ముందుకు పెట్టాను. లాంతరెత్తి పట్టుకోవడం వల్ల కృష్ణముఖం నాకు స్పష్టంగా కనిపిస్తూనే ఉంది. నేను ముందుకు పెట్టుకున్న పట్టుకున్న పుస్తకం చూడగానే అతని ముఖంలో చిత్ర విచిత్రమైన భావాలు కదిలాయి. అది రెప్పపాటు మాత్రమే. ఆ తర్వాత ఆ ముఖం ఎలాంటి భావం లేకుండా నిర్లిప్తంగా ఉండిపోయింది. చాలా నిదానంగా, మృదువుగా, గంభీరంగా ఉన్న స్వరంతో పలికాడు. చూడు మీనా, నువ్విక్కడ నాలుగు రోజుల పాటు సరదాగా గడపటానికి వచ్చావని నాకు తెలుసు. దానికి మాకెవరికీ అభ్యంతరం లేదు. పైనుంచి మేమంతా ఎంతో ఆనందించాం కూడా. నువ్వు సరదాకి కాలక్షేపానికి నువ్వు సరదాకి కాలక్షేపానికి వచ్చి వెళ్ళిన ఈ సమయం మాలో ఒక్కరి ప్రతి ఒక్కరి మనసు మీద ఎలాంటి విపరీతమైన ముద్ర వేయకూడదు. ఆ పుస్తకం ఇంత క్రితం గదిలో చూడగానే నాకెలాగో అనిపించింది. అది చదవకూడదని కాదు, అవి అసభ్యంగా జుగుప్సాకరంగా ఉన్నాయని నేను అనటం లేదు. మరి ఎందుకు చించావు? రాజు గుర్తుకు వచ్చింది. వయసులో ఉన్న పిల్ల, దాని ఊహలకి ఆలోచనల్ని దాని ఊహలని ఆలోచనల్ని ఆ బొమ్మలు ఎలా రెచ్చగొడతాయో కాస్త ఊహించేసరికి నాకు చెప్పలేనంత చిరాకు వేసింది. నీ సంగతి వేరు. చిన్నప్పటినుంచి అంతో ఇంతో ఇలాంటి పుస్తకాలు చూడటానికి అలవాటు పడిన నీకు అంతగా ఏమీ అనిపించకపోవచ్చు. నా చెల్లెలు వేరు. పిల్లలకు వయసు వచ్చినా ఇబ్బందుల్లో పడి పెళ్లి చేయలేని పెద్దవాళ్లు ఆ వయసు వాళ్లలో ఎలాంటి వికారం రేకెత్తించకుండా జాగరూకత వహించే బాధ్యత కూడా తీసుకోవాలి. నేను చేసింది పొరపాటే. ఆ పుస్తకం ఖరీదు నాకు తెలుసు, ఇచ్చేస్తాను. నువ్వు హైదరాబాద్ వెళ్ళగానే మరొకటి కొనుక్కో. దీని గురించి ఇంకెలాంటి గొడవ చేయవద్దు దయవుంచి. నేను అలాగే నిలబడ్డాను. అంతో ఇంతో విచక్షణా జ్ఞానం గల నా బుద్ధికి అతను చెప్పింది సబబుగానే తోచింది. కాని అతను చెప్పింది మారు మాట్లాడకుండా ఒప్పుకోవాలి అంటే అవమానంగా కూడా తోచింది. అందుకే వెక్కిరింతగా అన్నాను. రాజుకేమైనా అనిపిస్తుందనా, లేక ఆ బొమ్మలు చూడగానే ఆ వికారం లాంటిదేదో నీకే కలిగిందా? వెళ్లబోతున్న కృష్ణ చటుక్కున ఆగి నా వైపు చూశాడు. అతని ముఖం కఠినంగా మారింది, ఎర్రబడింది కూడా. క్షణంసేపు సూటిగా రెప్పవాల్చకుండా నా కళ్ళలోకి చూసి నీ ఇష్టం ఎలాగైనా అనుకో అన్నాడు. ఆ అనడంలో నిర్లక్ష్యం, లెక్కలేనితనం, నా అహంకారాన్ని అతిశయాన్ని కాటువేశాయని వేరే చెప్పనవసరం లేదనుకుంటాను. కృష్ణ నా సమాధానం కోసం ఆశించకుండా లాంతరక్కడ పెట్టి వెళ్ళిపోయాడు. చీకట్లో అదృశ్యమైపోతున్న అతనివైపు పరీక్షగా చూస్తూ నేనక్కడే నిలబడిపోయాను. పరధ్యానంగా నిలబడిన నా దగ్గరికి రాజేశ్వరి గబగబా వచ్చింది. నా చేయి పట్టుకుంటూ, వదినా అన్నయ్య ఏమన్నాడు అంది. ఏమీ అనలేదు అన్నాను. రాజేశ్వరి లాంతరు తీసుకుంది. ఇద్దరం బయటకు వచ్చేస్తుండగా రాజేశ్వరి అడిగింది, అడిగావా నువ్వు? పుస్తకం చూడగానే అతనికేదో వికారం లాంటిది కలిగిందట. వికారమా అంది రాజేశ్వరి. అవును వికారమే. రాజేశ్వరి నా వైపు చూసింది. రాజేశ్వరి ముఖం చూడగానే నేను ఫక్కున నవ్వాను. రాజేశ్వరి కూడా బలవంతంగా నవ్వింది. ఇద్దరం లోపలికి వచ్చాం. పెరటి గుమ్మం దగ్గర మాకెదురైన కృష్ణను చూడగానే నేను నవ్వాపేసి ముఖం సీరియస్గా పెట్టుకున్నాను. మేం భోజనానికి కూర్చోబోతుండగా కృష్ణ, అమ్మా రాజుకు దిష్టి తీయమని చెప్పాను, తీశావా అని అడగటం వినిపించింది. లేదురా మర్చిపోయాను అంటూ అత్తయ్య మా ఇద్దరిని పిలిచి ముందు నాకు తీసి తర్వాత రాజేశ్వరికి తీసింది. లాంతర్ వెలుగులో ఆవిడ ముఖం దుఃఖాన్ని అంచుకున్నట్టుగా, బాధను దిగమింగుతున్నట్టుగా కనిపించడం గమనించిన నేను చకితురాలినయ్యాను. పిల్లలందరం భోజనం చేశాం. కృష్ణ మాతో ఎప్పుడూ రాడు. అతను అత్తయ్య కలిసి తినటం అలవాటు. భోజనాలు కాగానే ముందు గదిలో పక్కలు పరుచుకున్నాం. పగలంతా ఆడి అలసిపోయిన పిల్లలు అంతలోనే నిద్రపోయారు. రాజేశ్వరి ఇంకా పడుకోవడానికి రాలేదు. నిద్రపట్టని నేను అలానే చూస్తూ పడుకున్నాను. వంటగదిలోంచి అత్తయ్య స్వరం దిగులుగా, మెల్లగా, బాధగా ఏదో అనటం వినిపించింది. కృష్ణకంఠం దానికి జవాబుగా స్థిరంగా, నిశ్చయంగా పలికింది.
ఆ అమ్మాయి ఉన్న నాలుగు రోజులు నువ్వు ఇలాంటి విషయాలేమీ ఎత్తవద్దమ్మా. అయినా దిగులు పడినంత మాత్రాన జరిగేదేముంది? నేనున్నానుగా, ఆ విషయం నాకు వదిలేసి నువ్వు మర్చిపో, నువ్వు నిశ్చింతగా ఉండు. నేను చెవులు రిక్కించి విన్నాను. ఆ తర్వాత వాళ్ళు ఆ సంభాషణ అట్టే పొడిగించలేదు. నేను చాలాసేపు ఆలోచించాను. ఏమైంది? అత్తయ్య ఎందుకు దిగులు పడుతోంది? ఏమిటా విషయం? ఏదై ఉంటుంది? రాజును అడిగితే చెప్తుంది నిజమే, కానీ తెలుసుకుని నేనేం చేయగలను? నాలుగు రోజులు సరదాగా గడిపి వెళ్ళటానికి వచ్చానన్న విషయం నేను మర్చిపోకూడదు. ఆలోచనలు బలవంతంగా వదిలించుకుని నిద్రకు ఉపక్రమిస్తూ కళ్ళు మూసుకున్నాను. మెల్లగా నాకు నిద్ర పట్టేసింది. రాజేశ్వరి ఎప్పుడు వచ్చి నా పక్కన పడుకుందో నాకు తెలియనే తెలీదు. విన్నారుగా, కృష్ణ వ్యక్తిత్వం మీనాకి అర్థమైనా తనకుండే అహంకారం వల్ల, అతిశయం వల్ల అది ఆ విషయాన్ని తను ఒప్పుకోలేకపోతుందన్నమాట. తన మనసు అంగీకరించలేకపోతుంది. అతనికుండే మంచి వ్యక్తిత్వాన్ని మాత్రం మనసులోనే మెచ్చుకుంటుంది తను. అదేవిధంగా వాళ్ళ అత్తయ్యని అంతగా బాధపెడుతున్న విషయం ఏమిటా అని మన మీనా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. అదేమిటో మనం కూడా వచ్చేవారం తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.